ఈ పాసింగ్ పరేడ్లో పాల్గొన్న మీరు మీ శాఖకు సంబంధించిన పరేడ్ చేయడము డ్రెస్ వేసుకొని ఈ మైదానంలో మీ యొక్క శిక్షణను ప్రదర్శిస్తుంటే తప్పకుండా ప్రేక్షకుల గ్యాలరీలో ఉన్న మీ తల్లిదండ్రులకు గుండెల నిండా సంతోషం కలిగి ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇక్కడున్న చాలా మంది యువకులు ముఖ్యంగా తొంభై శాతం పైగా యువకులు తప్పకుండా గ్రామీణ ప్రాంతాల నుంచి వ్యవసాయ కుటుంబం నుంచి తల్లిదండ్రులు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి మిమ్మల్ని చదివించి మిమ్మల్ని పోటీ పరీక్షలకు తయారు చేసి మీ ఎదుగుదలలో మీ ఉద్యోగ అవకాశాలలో వాళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురుచూసి ఈరోజు తమ పిల్లల యొక్క విజయాన్ని కళ్ళారో చూస్తే ఏ తల్లిదండ్రులకైనా తప్పకుండా గుండెల నిండా సంతోషం ఉంటుంది వాస్తవంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జరిగిన పోరాటం కానీ నిరుద్యోగ సమస్యనే అత్యంత కీలకమైనది నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరకకపోవడం వల్లనే తెలంగాణలో ఉండే లక్షలాది మంది యువకులు వీధి పోరాటాలు చేసి ప్రాణ త్యాగాలు చేసి పాలకుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిజం చేసి ఆ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూసి కానీ నాటి పాలకులు వాళ్ళ ప్రాధాన్యతలు ఏ ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులు నిరుద్యోగ యువకులు ముందు భాగాన నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన రో ఆ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం ఈ అంశం లేకపోవడం దురదృష్టకరం అందుకే డిసెంబర్ మూడు నాడు ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు ఎన్నుకుని ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసి తొంభై రోజులు తిరిగే లోపల ముప్పై ఒక్క వేల ఉద్యోగ నియామక పత్రాలు ఎక్కడైతే ఎల్బీ స్టేడియంలో మేము ఉద్యోగ ప్రమాణం చేసినామో అక్కడనే మీకు కూడా ఈ రాష్ట్ర తెలంగాణ యువకులకు ముప్పై ఒక్క వేల మందికి ఉద్యోగ ప్రమాణ పత్రాలు అందించడం జరిగింది ఈ రోజు కఠినమైన శిక్షణను పూర్తి చేసుకొని ఈ సమాజానికి మీ వంతు భాగస్వామ్యము మీ వంతు సేవల్ని అందించడానికి ఈ రోజు మీరు ముందుకు రావడం గర్వకారణము ఈ రోజు మీరు తీసుకుంటున్న బాధ్యత ప్రతి నెల మొదటి తారీఖు నాడు వచ్చే జీత భత్యాల కోసం కాదు జీత భత్యాల కోసం ఎవరు ప్రాణత్యాగానికి సిద్ధపడరు ఈ రోజు అగ్ని ప్రమాదం జరిగిన వరదలు వచ్చిన అనుకోని దుర్ఘటనలు జరిగినప్పుడు అందరికంటే ముందు ఉండేదే అగ్నిమాపక సిబ్బంది అందరినీ ప్రాణాలను కాపాడడానికి పూచిక ఆ బాధ్యత తీసుకునేదే అగ్నిమాపక సిబ్బంది అంటే ఇది ఒక సామాజిక బాధ్యతగా ఈ సమాజాన్ని కాపాడాలన్న లక్ష్యంతో మీరు ఈ రోజు ఈ ఉద్యోగంలో చేరి మీ బాధ్యతను నెరవేర్తించడానికి ముందుకు వచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది లేదా మా మిత్రుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ప్రజల యొక్క ఆలోచనలు వినడానికి ప్రజలు చేసే సూచనల్ని అమలు చేయడానికి మాత్రమే మేము ఇక్కడ ఉన్నాం ఈ ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడిపించాలన్నదే మా లక్ష్యం దాంట్లో భాగంగానే నిన్న ఆర్థిక మంత్రివర్యులు ఉప ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు రెండు లక్షల తొంభై ఒక్క వేల పైచీలకు కోట్ల రూపాయలను బడ్జెట్ను ప్రవేశపెట్టి విద్యకు వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు పేద కుటుంబ సభ్యులకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయం చేసుకునే రైతులకు పూర్తిగా సహాయం అందించాలన్న లక్ష్యంతో నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిధుల కేటాయింపు జరిగింది నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవాలకు అనుగుణంగా ప్రజా ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలను దృష్టిలో పెట్టుకొని హెల్త్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఇరిగేషన్ మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టడం జరిగింది ఇంకొక మాట నేను గర్వంగా చెప్పగలను అధికారం చేపట్టిన వెంబడే ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక నిబద్ధత పాటించి ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖునాడు జీత భత్యాలు ఇచ్చే విధంగా మొదటి తారీఖు నాడు ఖచ్చితంగా మీ ఖాతాలో మీ జీతం పడే విధంగా ఈ ప్రభుత్వం పట్ల మీకు సంపూర్ణమైన విశ్వాసం కల్పించడానికి ప్రయత్నం చేసిండో రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడే ప్రతి ఖాళీని జాబ్ క్యాలెండర్ ద్వారా మీకు ఉద్యోగాలు అందించాలన్నదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇవాళ మా ప్రభుత్వం తీసుకుంటున్న కార్యక్రమాలు కొంతమందిని విద్యార్థిని విద్యార్థులు అక్కడక్కడ పరీక్షలు వాయిదా ఏమని కొన్నిసార్లు మాట్లాడుతున్నారు మీరు ఏదున్నా నిరసన తెరపాల్సిన అవసరం లేదు ఆందోళన చేయాల్సిన అవసరం అంతకంటే లేదు మంత్రులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మంత్రులను కలవండి విజ్ఞప్తి చేయండి ఉన్నతాధికారులను కలవండి విజ్ఞప్తి చేయండి తప్పకుండా మీరు ఏమైనా సహేతుకమైన సమస్యను ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యని పరిష్కరించడానికి మీ అన్నగా రేవంత్ అన్నగా ఎప్పుడు మీ పట్ల నిబద్ధతతో పనిచేస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ తల్లిదండ్రులను మీ అక్కా చెల్లెలను మంచిగా చూసుకోండి మీరందరు గ్రామీణ ప్రాంతాలలో నుంచి ఉమ్మడి కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళే నేను నమ్ముతున్నాను ఈ కాలంలో యువకులకు ఉద్యోగాలు రాగానే గ్రామాలలో ఉన్న తల్లిదండ్రుల పట్ల చూపించాల్సినంత బాధ్యత చూపిస్తున్నట్టుగా కనిపించడం లేదు అక్కడక్కడ గ్రామాలకు వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తున్నారు సార్ మా పిల్లవాడు మమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదు అని అందుకే దయచేసి ఈరోజు బాధ్యత చేపడుతున్న మా యువమిత్రులకు నా సూచన కన్న తల్లిదండ్రులు తొడబుట్టిన అక్క చెల్లెళ్ళు మనతో పాటు వాళ్ళ గౌరవం పెరిగే విధంగా వాళ్ళని ఆదుకునే విధంగా మన ఆలోచన ఉండాలి ఆ విధంగా మీరు అందరూ ఉంటారని ఆశిస్తూ మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా